మన టీవీ సిక్స్ న్యూస్ కు స్వాగతం. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని చైతన్య నారాయణ స్కూల్ మోసాలను అరికట్టాలని టాస్మా సభ్యులు చైతన్య నారాయణ స్కూల్ ముందు బైఠాయించి ఆందోళన చేపట్టారు. విద్యాశాఖ నిబంధనలకు విరుద్ధంగా చైతన్య నారాయణ స్కూల్లో నిర్వహిస్తున్న అడ్మిషన్ టెస్ట్ ను టాస్మా సభ్యులు అడ్డుకున్నారు. స్కూల్ బ్యాగ్స్ నుండి పాఠ్య పుస్తకాల వరకు యాజమాన్యమే అందిస్తూ అధిక మొత్తంలో విద్యార్థుల తల్లిదండ్రుల నుండి ఆర్థిక దోపిడీకి యాజమాన్యం పాల్పడుతుందని టాస్మా సభ్యులు ఆరోపణ చేశారు. ఇప్పుడు ఆ వివరాలు టాస్మా సభ్యుల మాటల్లోనే చూద్దాం.
ప్రకారం ఏ ప్రైవేట్ పాఠశాల కానీ కార్పొరేట్ స్కూల్ కానీ టాలెంట్ టెస్ట్ ఎగ్జామ్స్ పెట్టడానికి లేదండి. పిల్లవాడు డల్లరైనా క్లవరైనా చదువు చెప్పాల్సిన బాధ్యత ఆయా పాఠశాలకు ఉంది. అది మర్చిపోయి నారాయణ చైతన్య పేరుతోటి వీళ్ళు చేస్తున్న అరాచకాలు అంతా ఇంత కాదండి. క్లవర్స్కి మాత్రమే పాఠాలు చెప్పడానికి టాలెంట్ టెస్ట్ పెట్టి వాడికి పదివేలు ఫీజు తగ్గించి నువ్వు చెప్పేదేంటి? క్లవర్ గవర్నమెంట్ స్కూల్లో ఉన్నా చదువుకుంటాడు, ప్రైవేట్ స్కూల్లో ఉన్నా చదువుకుంటాడు, చెట్టు కింద బడిలో ఉన్నా కూడా చదువుకుంటాడు. నువ్వేం టాలెంట్ టెస్ట్ పెట్టేది?
టెస్ట్ పెడితే టాలెంట్ పెరిగిద్దా
టాలెంట్ టెస్ట్ పెట్టొద్దని స్టేట్ గవర్నమెంట్ జీవో నెంబర్ వన్లో చాలా స్పష్టంగా చెప్పింది. టాలెంట్ టెస్ట్ పెట్టిన స్కూల్ సీజ్ చేయమని, టాలెంట్ టెస్ట్ పెట్టిన స్కూల్ ప్రిన్సిపాల్ని అరెస్ట్ చేయమని జీవో నెంబర్ వన్లో ఉంది. కానీ ఇంతవరకు అధికారులకు మేము తెలియజేసినా స్పందించలేదు. రెండో అంశం, తల్లిదండ్రులందరికీ చెప్తున్నాం, అక్కడ పనిచేస్తున్న ఉపాధ్యాయులు చెప్తున్నాం, ఈ చైతన్య నారాయణలో తిరిగే టీచర్స్ని ఈవినింగ్ పాఠాలు చెప్పకుండా రోడ్డు మీద తిప్పుతుంటే నిన్న నందిగామలో ఒక టీచర్ గుండాకి చచ్చిపోయింది. కనీసం వీళ్ళ చైర్మన్ కానీ వీళ్ళ యాజమాన్యాలు కానీ వెళ్ళి కనీసం లక్ష రూపాయలు కూడా వాళ్ళకి దానం చేయనటువంటి, అంటే ప్రైవేట్ స్కూల్ టీచర్స్ని టార్గెట్స్ పేరుతోటి నానా హింసలు పెడుతూ వాళ్ళని శారీరకంగా మానసికంగా అనేక రకాలుగా హింసిస్తున్నటువంటివి నారాయణ చైతన్య స్కూల్స్. మేము నారాయణ చైతన్య వ్యతిరేకం కాదండి, మీరు మంచి చదువు చెప్తే హర్షిస్తాం, కానీ మీరు మంచి చదువు ఎక్కడా కూడా చెప్పడం లేదని కూడా చెప్తున్నాం. ఎందుకు లేదంటే అసలు మీ స్కూల్లో టీచర్ లేరు. ఇప్పుడు వాళ్ళు పెట్టిన టాలెంట్ టెస్ట్ని వాళ్ళ టీచర్స్ తోటి ఎంఈఓ సమక్షంలో, పోలీసుల సమక్షంలో వాళ్ళ టీచర్ని ఎగ్జామ్ రాయమనండి. వాళ్ళ టీచర్ కనుక ఎగ్జామ్ రాస్తే మా స్కూల్స్ అన్ని కూడా మేము వదిలేసి వెళ్ళిపోతాం. వాళ్ళ టీచర్కే రాని ఎగ్జామ్ని పిల్లలతో ఎందుకు రాపిస్తున్నారు? ఇంక ఇంతకంటే దారుణం ఏంటంటే, ఒక క్లవర్ని బండి ఎక్కించుకొని వెళ్తారు ఒక టీచర్. ఒక ఇంటికి పోయి ఏమండి మా పిల్లలు టాలెంట్ టెస్ట్ ఎట్లా రాస్తారో చూపిస్తామని ఏడు క్లాసులో ఫస్ట్ని పేరెంట్ దగ్గర తీసుకెళ్లి మోసం చేస్తున్నారు. వెయ్యి రూపాయల పుస్తకాలు ఎనిమిది వేలకు అమ్ముతున్నారు. ఎంఆర్పి లేని పుస్తకాలు కూడా అమ్మటానికి లేదు. ఎంఆర్పి లేని పుస్తకాలు అమ్ముతున్నారు. ఇక్కడ ఉన్నాయి మీరు చూడండి. ఇటు బట్టలు కూడా స్కూల్లో అమ్మకూడదు, ఇక్కడ అమ్ముతున్నారు చూడండి. అంటే దారుణంగా దోపిడీ చేస్తున్నారు. ఈ దోపిడీకి వ్యతిరేకంగా ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ట్రస్మా తరఫున మాట్లాడుతున్నామే తప్ప మాకు ఇబ్బంది ఏం లేదు.
పెట్టి ఆన్సర్ చెప్తుంటే మళ్ళీ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. తికమక తికమక మక తిక తికమక చేసేసేసి మొత్తం మీద ఏమీ చెప్పదని ఎదవం చేసేస్తే వీళ్ళు టీచర్ల ముందే మా పిల్లలు నా పేరెంట్స్ సాగుకొట్టుడు కొట్టిండు. ఆ స్కూల్కి వచ్చేసి టీచర్లను తిట్టాడు. అంటే వీళ్ళు చేసినటువంటి ఎదవ పనుల వల్ల పిల్లలు అనవసరంగా నష్టపోతున్నారు, టీచర్స్ నష్టపోతున్నారు, బ్లేమింగ్ చేస్తున్నారు. వీళ్ళకి పేపర్లు అవుట్ చేయటం, తర్వాత పిల్లగాళ్ళను కొనుక్కోవటం, క్లాసులు చెప్పే పని లేదు, పిల్లగాళ్ళను గదిలో పెట్టడం. ఒక టీచర్కి ఒక పీరియడ్ కనుక లేజర్ ఉంటే ఆ లేజర్కి తోడు ఇంకొక రెండు పీరియడ్లు పిల్లగాళ్ళను గదిలో పెట్టేసేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎండ లేదు, వాన లేదు, రాత్రి లేదు, కొంపలమ్మడి తిప్పటం. మీరు పిల్లగాళ్ళు తీసుకొస్తేనే మీకు జాబ్ ఇస్తాం, లేకపోతే మీకు జాబ్ ఇయ్యం అని చెప్పేసి వాళ్ళకి టార్గెట్లు పెడితే వీళ్ళ కాలేజీ వీళ్ళ స్కూల్లో చదవలేక చాలామంది మానసికంగా తర్వాత శారీరకంగా ఇబ్బందులు పడి స్కూల్ కూడా మానేశారు. చివరికి ఈ ప్రిన్సిపల్స్ మీద కూడా ఇదే టార్గెట్లు ఉంటాయి. ఆరు నెలలకు ప్రిన్సిపల్ వస్తాడు, ఆరు నెలలకు టీచర్ ఉంటాడు. ఇది ఈ కార్పొరేట్ స్కూల్ యొక్క చరిత్ర. ఊరికి వెళ్ళమడి తిప్పడమే. రోజు వెళ్ళ విద్యా వ్యవస్థ యొక్క పరువు తీస్తున్నారు, గురువులకి విలువ లేకుండా చేస్తున్నారు. అది వీళ్ళ యొక్క చరిత్ర.
పబ్లిక్ హాలిడే సండే రోజున మరి నారాయణ స్కూల్లో అడ్మిషన్ టెస్ట్ పెడుతున్న సంగతి ఇప్పుడే నాకు తెలియటం జరిగింది. మరి దీనికి విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యాలు, ప్రైవేట్ స్కూల్స్ ఉపాధ్యాయులు ఇది రూల్కు విరుద్ధమనే ఉద్దేశంతో ఈ పాఠశాలకు వచ్చి ధర్నా చేస్తున్నటువంటి సమయంలో నేను ఇక్కడికి రావటం జరిగింది. పేపర్స్ కొంచెం ఆన్సర్ షీట్స్, క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను. ఇది ఉన్నతాధికారులకు తెలియజేసి తప్పకుండా చర్యలు తీసుకోవటం కోసం వారి యొక్క ఆజ్ఞాపన ప్రకారం, వారి ఏది ఏ ఆదేశాల ప్రకారం మేము చర్యలు తీసుకోవటం అనేది జరిగింది.
జరిగిందా సార్?
వీళ్ళు క్యాంపెయిన్ చేసే సంగతి ఇదంతా కూడా ఇప్పుడే నా దృష్టికి రావటం జరిగింది. ఇవన్నీ కూడా ఉన్నతాధికారులకు నివేదిస్తాను. నివేదించిన తర్వాత వారి యొక్క ఆజ్ఞానుసారం పాఠశాల మీద చర్యలు తీసుకోవటానికి చూస్తాం.